అయోధ్యలో ఐదు తరాలుగా రామ జన్మభూమిలోని రామ లక్ష్మణ భరత శత్రుఘ్నుల విగ్రహాలకు వస్త్రాలు కడుతున్నారు దర్జీ శంకర్లాల్ కుటుంబం ఓ చిన్న దర్జీ దుకాణంలో దేవతామూర్తులకు సంబంధించిన వస్త్రాలు కడుతున్నారు రాముడి వస్త్రం కుట్టిన కుట్టుమిషన్ పై మరే ఇతర వస్త్రాలను కుట్టరు దర్జీ శంకర్లాల్ ఇది మా పూర్వజన్మ సుకృతం అంటున్నారు దర్జీ శంకర్లాల్ రామసేవలు తరిస్తున్న శంకర్ రాళ్ళు ఏమంటున్నారు మా ప్రతినిధి శర్మ మనకు అందిస్తారు అయోధ్య రామనగరంలో రామ జన్మభూమి ఇక రామ్లలా విగ్రహ ప్రతిష్టాపనకు మూడు రోజులు మాత్రమే మిగిలి ఉంది త్రేతాయుగంలో రాముడు జన్మించాక ఆయనకు అనేక రకాల వస్త్రాలు ఆయనకు ఉంచారట మరి ఆయన తల్లి కౌసల్య వివిధ రకాల వస్త్రాలను ఆయనకు కుట్టించి ధరించేవారట ప్రస్తుతం మనం ఉన్నాం ఇక్కడ అయోధ్యలోని ఒక ప్రాంతంలో ఇది చాలా చిన్న దుకాణ సముదాయం ఇది దేవాలయానికి సంబంధించినటువంటి దుకాణ సముదాయం చూస్తే చాలా చిన్నగా ఉంది లోపట ఒక దర్జీ అంటే బట్టలు కుట్టేటువంటి దర్జీ కూర్చొని ఉన్నాడు లోపట మనకు కనిపిస్తున్న వివిధ రకాల వస్త్రాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ రామునికి సంబంధించిన వస్త్రాలు రామునికి కావలసినటువంటి వస్త్రాలన్నీ కూడా ఇక్కడే తయారవుతాయి ఆ దర్జీ లాల్ అతని పేరు మనం చూస్తూ ఉన్నాం ఆ శంకర్ లాలే గత కొన్నేళ్లుగా ఆ రామజన్మ భూమిలో ఉన్నటువంటి రామునికి సంబంధించి కానీ ఇతర దేవతలకు సంబంధించినటువంటి వస్త్రాలన్నీ కూడా ఆయనే కొడుతూ ఉంటారు ఇది ఐదు తరాలుగా రామునికి సంబంధించిన రామాలయానికి సంబంధించిన వస్త్రాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడే తయారవుతాయి ఇక్కడి నుంచే ఆ ఆలయానికి వెళ్తాయి అక్కడ ఆలయంలో ఉన్నటువంటి దేవతామూర్తులకు ఈ వస్త్రాలన్నీ కూడా వెళుతూ ఉంటాయి మనం చూస్తున్నాం బ్లూ కలర్ లో ఉన్నటువంటి ఈ రంగులో ఉన్నటువంటి వస్త్రాలు ఏవైతే ఉన్నాయో ఇందులో నాలుగు పేర్చి ఉన్నాయి ఒకటి రాముడు రెండు లక్ష్మణుడు మూడు భరతుడు నాలుగు శత్రఘ్నుడు ఈ నాలుగు వాళ్ళు నలుగురు అన్నదమ్ములు ఎందుకంటే రామజన్మభూమి స్థానంలో నలుగురి అన్నదమ్ములకు సంబంధించినటువంటి విగ్రహాలు మూర్తులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి బట్టలు అయితే మనకు కనిపిస్తున్నాయి అవన్నీ కుట్టి ఉంచబడ్డాయి ఇప్పటికే రామ్లల్ల విగ్రహానికి సంబంధించినటువంటి వస్త్రాలన్నీ కూడా తయారయ్యాయి అవి అక్కడికి ఆ ఆలయానికి వెళ్ళిపోయాయి ట్రస్ట్కి సంబంధించినటువంటి వాళ్ళు కేవలం శంకర్లాలకు మాత్రమే ఈ వస్త్రాలు కుట్టమని ఆధరిస్తూ ఉంటారు అది కూడా ఒక్కో జతకు ఇంత धरा कट्टी दुकाण समुदाय संबंधी मरी वाली अद्याय चल रहा क्या बोलता है आप यह सिलाई के बारे में सिलाई हाँ के बारे में हमारे यहाँ उन्नीस सौ पचासी में श्री लाल दास जी पुजारी थे उनके माध्यम से हमारे श्री पिताजी श्री बाबूलाल टेलर भगवत प्रसाद पहाड़ी और हमशंकर लाल ये तीनों आदमी वहां जाते थे हमारी एक बड़ी मशीन एक छोटी मशीन ये दोनों मशीन जाती थी और वहाँ गुम्मत गुम्मत के नीचे जो विवाहित ढांचा था ढांचा के नीचे हमारी दो मशीन रखी जाती थी और वहाँ पिताजी मनिया करते थे हम दोनों भाई सिलते थे ये क्रम संतमानवे तक चला ढांचा गिरा ढांचा गिरने के बाद प्रभु हमारे टेंट में आ गए टेंट में आए तो पुजारी जी के माध्यम से यहाँ पर रहा और हम लोग सिल करके यहाँ से पुजारी जी को देते रहे और ठाकुर जी हमारे पहनते रहे केवल राम जी के वस्त्र सिलाते और दूसरे वस्त्र तो भगवान के सारे भगवान अयोध्या में भगवान ही भगवान है रामलला का तो हम प्रमुख है लेकिन और भी अन्य मंदिरों का भी हम मनाते है क्या क्या बनाते हैं राम मंदिर के लिए राम मंदिर के राम जी का भरत जी का शत्रुन जी का ये देखिए राम ये राम जी का है ये राम लला का है ये रामलला का है ये ये बड़े सरकार रामलला जी का है ये ये हमारे लखनलाल जी का है ये भरत जी का है ये ये शत्रुहन जी का है ये और ये सालीग्राम राम भगवान का है हनुमान जी है हनुमान जी का बिछाए हुए हनुमान जी का है यानी चारों भाई और साथ में हनुमान जी बिना हनुमान जी के राम कहाँ और राम बिना हनुमान कहाँ तो हनुमान जी हैं सालिक राम भगवान है ये सब मूर्तियों का पोशाक हम लोग वहीं बैठ के पहले बनाते रहे और दुकान में एक साल में कितने हैं आप तो पहले सरकार की तरफ से साल का सात से पोशाक बनता था दिन के हिसाब से सोमवार को सफेद ठाक। ठाकुर जी मारे धारण करते हैं मंगलवार को लाल कपड़ा धारण करते हैं बुधवार को हरा कपड़ा धारण करते हैं और गुरुवार को पीला कपड़ा धारण करते हैं शुक्रवार को क्रीम अथवा सफेद धारण करते हैं शनिवार को नीला धारण करते हैं और रविवार को गुलाबी सात दिन का सात से चैत्र राम नवमी में सरकार की तरफ से बनता रहा अब तो ट्रस्ट बनवा रही है ट्रस्ट के माध्यम से बनता है और भक्त लोग कितना बनवाते इसकी कि कोई गणना नहीं है ओके कितना देता है एक जनता के लिए सरकार की तरफ से हमें कुल ग्यारह सौ रूपया मिलता है लेकिन भक्त की तरफ से तो कहिए इक्यावन सौ रूपया भी मिल जाए नि ప్రపంచమంతా కూడా వీక్షిస్తోంది ఎప్పుడు రామ్లల్లా విగ్రహ ప్రతిష్టాపన జరుగుతోంది ఎప్పుడు ఆ విగ్రహాన్ని ఆలయంలో చూడాలి చూ చూసేందుకు ఉత్సుకత వాళ్ళు చూపిస్తున్నటువంటి పరిస్థితి మనకు ఇక్కడ కనిపిస్తోంది ఓ టు స్టూడియో